ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః. జ్ఞాన విజ్ఞానయోగః. ఎనిమిదో శ్లోకం. రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మి శశి సూర్యయోః ప్రణవః సర్వవేదేషు శబ్దః ఖే పౌరుషం నృషు. కుంతి కుమారుడైన ఓ అర్జున, జలంలో ఉన్న రుచి, సూర్యచంద్రులలో ఉన్న ప్రకాశము, వేదములలో శాస్త్రములలో అంతర్లీనంగా ఉన్న ఓంకారము, ఆకాశంలో నుంచి ఉద్భవించే శబ్దము, మానవులలో ఉన్న అహంకారము, ఇవన్నీ నేనే. ఈ శ్లోకంలో పరమాత్మ తాను ఈ ప్రకృతిలో ఎలా వ్యాపించి ఉన్నాడో సోదాహరణంగా తెలియజేస్తున్నాడు. మానవులకు ఒక సహజ లక్షణం ఉంది, దేవుడు ఎక్కడో ఉన్నాడు అని అనుకోవటం. శైవులకు శ్రీశైలంలో, కాశీలో, వైష్ణవులకు శ్రీరంగంలో, రామభక్తులకు అయోధ్యలో, శాక్తేయులకు కంచి కామాక్షి, మధుర మీనాక్షి, ఇలాగా ఎవరి ఇష్టదైవం ఎక్కడ ఒక చోట ఉన్నారు అని అనుకోవటం, అక్కడికి వెళ్ళటం, అక్కడ కూడా నాకు అది కావాలి ఇది కావాలి అని మొక్కుకోవటం, ఆ మొక్కులు తీర్చుకోవటం, తాను ఆర్జించిన అన్యాయార్జితంలో కొంత దేవుడికి సమర్పించటం, దీనినే భక్తి అనుకుంటారు. అటువంటి వాళ్లకు శ్రీకృష్ణుడు తాను ఎక్కడెక్కడ ఉన్నాడు అన్న విషయం చిన్న చిన్న ఉదాహరణలతో ఈ శ్లోకంలో చెప్పారు. అత్యంత వివరంగా రాబోయే విభూతి యోగంలో వివరించారు. ఈ శ్లోకంలో ఉదాహరణకు కొన్నింటిని గురించి చెప్పారు. నీటిలో రుచి, సూర్యుడు చంద్రుడు వీటిలో ఉన్న ప్రకాశము, వేదములలో ఓంకారము, ఆకాశములో శబ్దము, మనుష్యులలో అహంకారము, పరాక్రమము, వీరత్వము, పౌరుషము, ఇవి అన్నీ కూడా పరమాత్మ స్వరూపాలే. అంటే ఏ వస్తువుకు ఏ లక్షణం ఉంటుందో ఆ లక్షణములు అన్నీ పరమాత్మే, అన్నీ ఆ చైతన్యమే. పరమాత్మ సర్వవ్యాపకుడు అని తెలుసుకోవటానికి ఇవి కొన్ని ఉదాహరణలు. వీటిని పరిశీలిస్తే మనకు పంచభూతాలు కనపడతాయి. ఆకాశంలో నుంచి శబ్దము, రసమునకు జలము, ఓంకారము వాయుస్వరూపము, ప్రకాశము అగ్ని, మానవ శరీరము భూమి, అంటే పంచభూతాలలో నేనే అంతర్లీనంగా ఉన్నాను. ఈ లక్షణములను విడదీయలేము. సూర్యచంద్రులు వేరు, వాటి ప్రకాశము వేరు కాదు. అలాగే జలము వాటి రుచి వేరు కాదు. వేద శాస్త్రములలో ప్రతి మంత్రము ఓంతో మొదలవుతుంది. ఓం లేనిదే మంత్రమే లేదు. వేద శాస్త్రములను చదవలేని వారు కనీసం ఓంకారం జపిస్తే చాలు అని పెద్దలు చెబుతారు. దానికి ఉదాహరణ పై శ్లోకంలోనే వివరించారు. మణిహారంలో దారంలాగా నేను అన్నింటిలో అంతర్లీనంగా ఉన్నాను అని ప్రకటించారు. దారం లేకపోతే హారం స్వరూపమే ఉండదు. మనం మానవులం కాబట్టి మన లక్షణం గురించి కూడా చెప్పుకోవాలి. మానవునికి అహంకారము, సాత్వికాహంకారం, పౌరుషం, పరాక్రమం, వీరత్వం, వీటన్నింటికీ మించిన మానవత్వము సహజ లక్షణాలు. కానీ కొంతమంది దీనికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంటారు. మానవులు మానవులుగా బతకడం మానుకున్నారు, మానవత్వం మరచిపోయారు. అమానవీయనత సహజ లక్షణంగా మారిపోయింది. మానవులు మానవత్వం మరచి క్రూరత్వం అవలంబించటం ఎంత అసహజమో మానవులకు దీనత్వం కూడా అంతే అసహజ లక్షణం. మానవులకు దీ దీనత్వము దైన్యము పనికిరాదు. ఎంత కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలి, నీరసపడిపోకూడదు. సుఖములు సమానంగా చూడాలి, సుఖదుఖాలు సమానంగా చూడాలి, చిరునవ్వుతో భరించాలి. ఎల్లప్పుడూ ధైర్యంగా ఆ ఉత్సాహంగా ఉండాలి. అంతేకాని ఏడుపు మొహంతో ఉండకూడదు. మానసిక స్థైర్యం పోగొట్టుకోకూడదు. అతి చిన్న కారణాలకు ఆత్మహత్య ప్రయత్నాలు మానుకోవాలి. అందుకే పౌరుషం సృషు అంటే నరులలో పౌరుషం నేను అని పరమాత్మ ప్రకటించారు. ధైర్యంగా పౌరుషంగా ఉండటం పరమాత్మ లక్షణం. ఆ లక్షణం మనం కష్ట సమయములలో విడిచిపెట్టకూడదు. తొమ్మిదో శ్లోకం. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. పృథాదేవి కుంతీదేవి కుమారుడవైన ఓ పార్థ, భూమిలో నుంచి వెలువడే మంచి వాసనలు, అగ్నియందు ప్రకాశమును, సర్వభూతములలో ఉన్న జీవము, తాపసులు చేసే తపస్సు అన్నీ నేనే అయి ఉన్నాను.
పై శ్లోకంలో చెప్పిన విధంగా ఈ శ్లోకంలో కూడా మరి కొన్నింటిలో కూడా నేను ఉన్నాను అని చెబుతూ ఈ భూమిలో ఉన్న సువాసన్ని నేనే, అగ్నిలో వె వెలుగు, తపస్సు చేసే వారిలో తపశ్శక్తి, సమస్త జీవరాశులలో జీవము నేనే. అంటే ప్రతి జీవిలో ఉండే వైటల్ పవర్ పరమాత్మ చైతన్యం. పరమాత్మ దాదాపు వంద సంవత్సరాలు మన శరీరంలో రక్తం ప్రవసి ప్రవహించటం, గుండె కొట్టుకోవటం, ఆహారం జీర్ణ కావటం మొదలగు పనులకు ఎటువంటి బ్యాటరీ శక్తి అవసరం లేకుండా కావలసిన శక్తి, చైతన్యం నిలకడగా శరీర ఉష్ణోగ్రత లభిస్తాయి. అంటే ఇవన్నీ ఆ పరమాత్మ స్వరూపమే. కానీ మనం మాత్రం అన్నీ నేనే, నా వల్లే జరుగుతున్నాయి అని అనుకుంటూ ఉంటాం. అలా అనుకోవటం పొరపాటు. లోపల ఉన్న ఆ చైతన్యం లేకపోతే అమెరికా ప్రెసిడెంట్ అయినా అమలాపురం అప్పలస్వామి అయినా కాటికి పోవలసిన వాడే. ఆ చైతన్యం లేకపోతే ఒక్క క్షణం కూడా మనుషులు వాటిని తమ మధ్య ఉంచుకోలేరు. ఊరేగింపుగా తీసుకెళ్లి దహనం చేస్తారు, ఘనంగా సమాధులు కట్టిస్తారు. కాబట్టి మనిషికి అహంకారం పనికిరాదు, వినయం ముఖ్యం. అన్నింటిలో ఆ పరమాత్మ ఉన్నాడు. ఆ పరమాత్మే తనలో కూడా ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని తెలుసుకోవటమే జ్ఞానం. ఈ శ్లోకంలో అగ్నియందు ప్రకాశం మనకు తెలుసు, మనిషిలోని జీవం మనకు తెలుసు, కానీ భూమి నుంచి వచ్చే సువాసన మనకు తెలియదు. ఎందుకంటే నగరాలలో అంతా తార్ రోడ్లు, సిమెంట్ రోడ్లు, మట్టి నేల కనపడదు. కానీ పల్లెలకు వెళితే ఎండాకాలం తరువాత తొలకరి వానలు పడినప్పుడు ఒక విధంగా ఆహ్లాదకరమైన వాసన వస్తుంది. అది భూమి నుండి వస్తుంది. అది భూమి సహజ గుణము. ఇంతెందుకు, భూమిలో నుంచి పూల మొక్కలు వస్తాయి. ఆ మొక్కలకు పూచే పువ్వులకు ఉన్న సువాసన భూమి నుంచి వచ్చేదే. కాబట్టి భూమి లక్షణం సువాసనలు వెదజల్లటం, అది కూడా పుణ్యోగంధ అంటే చక్కటి సువాసన. మనం భూమి మీద అన్ని వ్యర్థాలు వేసి మురికి చేస్తాము, కానీ భూమి లక్షణం సువాసనలు వెదజల్లటం. ఆ సువాసనలు కూడా ఆ పరమాత్మ స్వరూపమే. ఈ శ్లోకంలో ఆఖరుగా తపశ్చాస్మి తపస్విషు అని కూడా అన్నారు పరమాత్మ. తాపసులలో తపశ్శక్తిని నేనే. తపస్సు అంటే ఇదివరకే చెప్పుకున్నాము. ఏకాగ్రతతో భక్తి శ్రద్ధతో చేసే ఏ పని అయినా తపస్సే.
ఆ ఏకాగ్రత శ్రద్ధ నేనే అంటున్నాడు పరమాత్మ. కాబట్టి మనం కూడా ఏ పని చేసినా శ్రద్ధతో ఏకాగ్రతతో చేస్తే పరమాత్మ ఆ పని సఫలం చేస్తాడు. ముఖ్యంగా విద్యార్థులు సంవత్సరం అంతా ఏకాగ్రతతో శ్రద్ధతో చదివితే క్వశ్చన్ బ్యాంకులు పని ఉండదు. ప్రశ్నాపత్రాలలో ఉన్న ప్రశ్నలు అన్నీ తెలిసినట్టే కనిపిస్తాయి. అలా కాకుండా కేవలం పరీక్షల సమయంలో ముక్కు ముక్కున పెట్టి చదివితే ఆ ప్రశ్నలు రాకపోతే అబ్బా పేపర్ చాలా కష్టంగా ఇచ్చారండి అని ఇతరుల మీదకి తప్పు నెట్టేస్తాము. మనలో శ్రద్ధ ఏకాగ్రత లేదని ఒప్పుకోము. మన అజ్ఞానానికి నవ్వుకోవటం తప్ప పరమాత్మ కూడా ఏం చేయలేడు. ఒక్క విద్యార్థులే కాదు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఇది వర్తిస్తుంది. కాబట్టి పరమాత్మ స్వరూపాలైన ఏకాగ్రత, శ్రద్ధ, తపశ్శక్తి అందరూ అవలం అవలపరుచుకోవాలి. హరే కృష్ణ.